ఆధ్యాత్మిక క్షేత్రాలను కాపాడుకోవడం అంటే మన సంస్కృతి సనాతన ధర్మాన్ని రక్షించుకోవడమే అన్నారు A P deputy C M Konidela Pawan Kalyan. Jagtial జిల్లా మల్యాల మండలం కొండగట్టులో ఆయన పలు అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. కొండగట్టు క్షేత్రంలో ఆధ్యాత్మిక వెల్లి విరిసేలా అభివృద్ధి పనుల్ని చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ తో పాటు తెలంగాణ మంత్రి Adluri Laxman, M L A Medipalli Satyam, T T D chairman B R Naidu పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తెలంగాణ రాష్ట్రంలో పర్యటించారు. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి క్షేత్రంలో తెలంగాణ రాష్ట్ర మంత్రి Adluri Laxman Kumar, Choppadandi M L A Medipalli Satyam, T T D chairman B R నాయుడుతో కలిసి పలు అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేశారు. ముందుగా ఆలయానికి చేరుకున్న పవన్ కళ్యాణ్ కు తెలంగాణ దేవాదాయ శాఖ ప్రధాన కార్యదర్శి శైలజ రామయ్యార్ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. శ్రీ ఆంజనేయ స్వామివారిని దర్శించుకుని స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తిపూర్వకంగా ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత కొండగట్టు స్వామిని దర్శించుకున్న సందర్భంలో దేవాలయ అధికారులు అర్చకులతో మాట్లాడినప్పుడు కొండగట్టు క్షేత్రానికి సుదూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులు పడుతున్న ఇబ్బందులు ఆయన దృష్టికి తీసుకువచ్చినట్లు పవన్ తెలిపారు. దీక్ష విరమణ మండపం, విశ్రాంతి గదులతో కూడిన సత్రం అవసరమని అధికారులు అర్చకులు కోరడంతో టీటీడీ సహకారంతో కొండగట్టు క్షేత్రంలో వీటి నిర్మాణానికి ప్రతిపాదనలు చేసినట్లు తెలిపారు. ఈ విషయమై టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుతో చర్చించి టీటీడీ బోర్డు ద్వారా ముప్పై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఈ నిధులతో దీక్ష విరమణ మండపం, తొంభై ఆరు గదుల సత్రం నిర్మాణాలు చేపడతామని, ఒకేసారి రెండు వేల మంది భక్తులు దీక్షలు విరమించేలా మండపం నిర్మించనున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో T T D chairman B R Naidu, A P శాసనమండలి విప్ పిడుగు హరిప్రసాద్, తెలంగాణ మంత్రి Adluri Laxman Kumar, Choppadandi M L A Medipalli Satyam, T T D board మెంబర్లు B Anandasai, B Mahender Reddy, T T D L A C chairman N Shankar Goud, A P police housing corporation chairman Kalyanam Siva Srinivas, Janasena party ప్రధాన కార్యదర్శి రామ్ తాళ్లూరి తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికంటే ముందు మేము సత్యం గారిని కనిపి మేము ఇలాంటి వ్యక్తి ఉండాలి తెలంగాణ రాజకీయాలు మేము కోరుకున్నాం. సో సత్యం గారిని ఆ రోజు చేస్తే నాతో పాటు మేము ఇద్దరు కలిసి చేసేవాళ్ళం యువజన విభాగంలో కూడా. తర్వాత టైంలో చేయాల్సి వచ్చి మన పోటీ చేయాల్సిన పరిస్థితులు కూడా వచ్చినాయి. హైటెన్షన్ వైర్ తగిలేదు, ఎలా మిస్ అయింది, ఎలా బతుకున్నా నాకు ఈ రోజుకి తెలియదు. అందుకే నాకు కొండగట్టు ఆంజనేయుల మీద, ఆంజనేయ స్వామి మీద నాకు అపారమైన భక్తి, అపారమైన గౌరవం, అపారమైన కృతజ్ఞత. అర్చక ప్రముఖులు కోరుకున్నారు మాకు ఇక్కడ ఒక దీక్షా విరమణకి సత్రం మనకి ఏదైనా చౌల్ట్రీ ఏదైనా కావాలి, దీనికి ఏదైనా చేయమంటే నేను ఆ రోజు విన్నాను. కానీ అదృష్టవశాత్తు స్వామివారి కటాక్షం ఆశీస్సులు, అక్కడ కూటమి ప్రభుత్వం రావటం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయ నాయకత్వంలో, అలాగే దీనికి ప్రత్యేకించి సహకరించిన టీటీడీ సభ్యులు, తెలంగాణ నాయకులు, chairman B R T T D chairman B R Naidu గారి దృష్టికి తీసుకుపోయారు. సో వీళ్ళందరూ కూర్చొని సమిష్టిగా చాలా పెద్ద మనసుతోటి, ఎందుకంటే కొన్నిసార్లు బ్యూరోక్రటిక్ ప్రాసెస్లో అందరికీ మనసు ఉంటుంది కానీ చేయడానికి ఆ పనులు నడవు. నేను ఇది స్వామివారి ఆజ్ఞ బోర్డులో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి అధ్యక్షతన దీన్ని ఆమోదం చేయటం చాలా చాలా వారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా కొండగట్టుకు సంబంధించి మాస్టర్ ప్లాన్ చేస్తుంది. దీనికి ఈ రోజున మీరు శ్రీకారం చుట్టారని నాకు చెప్తా ఉంటే నాకు చాలా ఆనందపడింది. ఎందుకంటే ఇది ఆంజనేయ స్వామి ఒకరి సొత్తు కాదు, ఒక ప్రాంతపు సొత్తు కాదు, అది విశ్వంతర్యామైన. నేను ఇది ఇది రామసేవ, ఇది అలాగే ఇది బజరంగ్ బలి సేవ, ఇది దీనికి నా వంతు కృషిని ఖచ్చితంగా చేస్తాను. నేను కోరుకుంటుంది కూడా అందరితోటి డబ్బులు ఒక్కటే ప్రధానం కాదు దానికి. నేను అందరూ సమిష్టిగా బజరంగ్ బలి భక్తులు, రామభక్తులు కోరుకుంటే జరగంది.
ఆలయం అభివృద్ధి పనుల శంకుస్థాపన అనంతరం A P deputy C M Pawan Kalyan Janasena party Telangana రాష్ట్ర నాయకులు శ్రేణులతో కలిసి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇటీవలి తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో జనసేన మద్దతుతో గెలిచిన వారితో సమావేశమయ్యారు. కొడిమ్యాల సమీపంలోని బృందావనం రిసార్ట్లో ఈ సమావేశాలు ఏర్పాటు చేశారు. పార్టీ విధి విధానాలపై జనసేన నాయకులకు పవన్ కళ్యాణ్ పలు సూచనలు చేశారు. తెలంగాణ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలన్నారు. ప్రజా సమస్యలపై పోరాడాలని జనసేన నాయకులకి పిలుపునిచ్చారు. భవిష్యత్ తరాల కోసమే జనసేన పోరాటం చేస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ తమ గ్రామ స్థాయిలో సమస్యలపై పోరాటం చేయాలని, తద్వారా ప్రజలకి నాయకుడి పట్ల విశ్వాసం కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు R K Sagar, Rajalingam, Damodar Reddy, M Kavya, P Sirisha తదితరులు పాల్గొన్నారు.
మన వంతు, మన రా మన నేల, మన దేశం, మన తెలంగాణ, మన తెలుగు నేల, దానికి జనసేన తరపు నుంచి మనం ఏం చేయాలో అందరం కలిసికట్టుగా చేయాలి. మనకి వ్యక్తిగతంగా ఎవరు శత్రువులు ఉంటారు కానీ పాలసీ పరంగా విభేదాలు ఉంటాయి తప్ప శత్రువులు ఎవరు పాలసీ పరంగానే విభేదాలు ఉంటాయి. ఇంతకుమించి బెటర్ పాలసీ చేయొచ్చు, ఇట్లా చేయొచ్చు. అదే నేను నడిపిస్తా చూపించాను ఇప్పుడు నాకు. మీరు కూడా అదే బాటలో నడవాలి మనస్ఫూర్తిగా. అంటే మీరు ఒక్కటి, మీరు ప్రజలకి చాలా కొత్త నాయకత్వం కావాలి. అది మీ చేతిలో ఉంది, ఆడపడుచుల చేతిలో ఉంది, యువ యువ చేతి యువత చేతిలో ఉంది. ఈ రోజున ఈ రూమ్లో ఒక నూట నలభై మంది, నూట యాభై మంది ఉండొచ్చు. ఎంత పెద్ద ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతూనే మొదలవుతుంది. ఈ రోజున మనం చాలా దివ్యక్షేత్రాన్ని కొండగట్టులో పునర్జన్మనిచ్చిన నాకు కొండగట్టులో మొదలు పెడతాం. మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వామివారు అందరి హనుమాన్జీ తరపు నుంచి మన హనుమాన్జీ వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. భవిష్యత్తులో మీరు మరింత ఉన్నత స్థానానికి వెళ్ళాలి. పోటీ చేయడం, గెలుపు ఓటమి మన చేతిలో లేదు. పోటీ చేయడం అంటే మన చేతిలో ఉంది సత్తా, పోరాటం చేసే సత్తా మన చేతిలో ఉంది.
సో మీ అందరికీ మనస్ఫూర్తిగా మేమందరం అండగా ఉంటాం. మీరే ఇప్పుడు చూడండి, మేడిపల్లి సత్యం లాంటి వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేస్ అయిపోయారు. ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా మన ఈ ఓయూ యూనివర్సిటీలో ఉన్నప్పుడు కలిసి రూమ్లో సిద్ధార్థ్ సిద్ధార్థ్ గౌడ్ అంటే వీళ్ళందరూ కలిసి మేము చేసాం. స్టార్ట్ చేసినప్పుడు దాని కదలిక చాలా చిన్నగా ఉంటుంది.